హిందూ ధర్మంలో తులసి మొక్కకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీమాతతో పాటు విష్ణుమూర్తి కూడా కొలువై ఉండి వారి ఆశీస్సులు అందిస్తారని చెబుతారు. తులసి పత్రాలను దేవతార్చనలో వాడతారు. తులసి మొక్క ఉన్న చోట త్రిమూర్తులు మొదలగు సర్వదేవతలు నివసింతురు. తులసి దళములందు పుష్కరాది తీర్థములు, గంగ మొదలగు నదులు, వాసుదేవది దేవతలు నివసింతురు. హిందూ విశ్వాసాల ప్రకారం రాగి లేదా ఇత్తడి పాత్రలో స్వచ్ఛమైన నీటిని తీసుకుని, దానికి గంగాజలం, తులసి దళాన్ని జోడించాక ఆ నీరు అమృతం వలె పవిత్రంగా, మరింత స్వచ్ఛంగా మారుతుంది. తులసి విష్ణువునకు ప్రియమైన భక్తురాలు. విష్ణు పూజలో తులసిని విరివిగా వాడుతారు. తులసి పూజ చేస్తే మాంగల్యం చిరకాలం నిలుస్తుంది. చాలా రకాల రుగ్మతలను నయం చేయడానికి తులసి వాడుతారు. తులసి ఉన్న చోట దుష్ట శక్తులు ప్రవేశించవు. తులసి స్వచ్ఛతకు మారుపేరు.